బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ శ్రీశైల జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన వేదికపై కేక్ కట్ చేశారు. ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యేలు జైపాల్ యాదవ్, గువ్వల బాలరాజ్, మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ పాల్గొన్నారు. రహదారిపై టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మొక్కలు నాటారు.
పైకి లేపు, పైకి లేపు. అన్నా ఒక్కసారి అన్నా కేక్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ,
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
బకెట్ కాదు ఒకటి క్యాన్ పట్టుకురండి, నీళ్ళు ఆడిని ఒక క్యాన్ నీళ్ళు పట్టుకొస్తే ఇద్దరు పోవాలి, ఇద్దరు పోవాలి, ఇద్దరు పోవాలి. రాజు ఇంకోరు పోవాలి.
నువ్వు పెట్టుకోరు అంతే.
గోపాలన్న.
కొద్దిగా ఫేస్ కడ్డం పెట్టుకోకన్నా కొద్దిగా. కింది కిందికి.
అధ్యక్షుడు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒక్క జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జన్మదిన వేడుకలను ఊహించని విధంగా గ్రామ గ్రామాన అన్ని మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా కొత్తగా ఏర్పడినటువంటి కడ్తాల మండల కేంద్రంలో మేమందరం కూడా కలిసికట్టుగా కేసీఆర్ గారి బర్త్డేను బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరిగింది. కేసీఆర్ గారు అంటే ఒక సాధారణ వ్యక్తి కాదు. కేసీఆర్ అంటే కారణ జన్ముడు, మహాశక్తి. అలాంటి కేసీఆర్ ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు తెలంగాణ ప్రజలకు ఆయన అంకితం చేసినటువంటి గొప్ప నాయకుడు, మహానుభావుడు కేసీఆర్ గారు. ప్రజలంతా ఈరోజు కేసీఆర్ నాయకత్వాన్ని తిరిగి కోరుకుంటా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తిరిగి బ్రహ్మాండమైన మెజార్టీతోటి కేసీఆర్ గెలిపించడము, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్థానాలు కూడా గెలిపించుకొని తిరిగి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి, ప్రజారంజకంగా పాలించడానికి, ప్రజాస్వామ్యయుతంగా అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు కూడా మరి అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అందివ్వాలని చెప్పి ప్రజలు యావత్ ప్రజానీకం మొత్తం కూడా ఈ రోజు అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ బర్త్డే సందర్భంగా ఇలా మేము వృక్షార్చన అర్చన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసుకున్నాం, తాలూకా మొత్తం కూడా ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి కేసీఆర్ గారు నిండు నూరేళ్లు భగవంతుడు ఆయనకు ఆయుష్ను ప్రసాదించాలని, తిరిగి తెలంగాణ ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని, తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి ఈ జన్మదిన సందర్భంగా మరి భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకు వంద సంవత్సరాలు ఆయుష్ను ప్రసాదించాలని మరొకసారి కోరుతున్నాను.